హలో అందరికీ, welcome back to my channel. నేను ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ బేబీకి సరిపోయే ఫ్రాక్ స్టిచ్ చేశాను. వన్ అండ్ హాఫ్ మీటర్ కంటే తక్కువ ఉన్న క్లాత్ తో ఇలా ఐరన్ పీస్ పెట్టి ఇలా గౌన్ స్టిచ్ చేశాను. ఎలా స్టిచ్ చేశానో కటింగ్ చూపిస్తాను. స్టిచ్చింగ్ ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి మా ఛానల్లో, అందుకు ఓన్లీ కటింగ్ చూపిస్తున్నాను. నీట్గా లోడింగ్, షోల్డర్ దగ్గర, సైడ్ బాడీ పార్ట్, నడుం కాడ మొత్తం లోడింగ్తో ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కటింగ్ చూసేద్దాం రండి. ఈ క్లాత్ పట్టు లంగాలో మిక్స్, కొంచెం పాలిస్టర్ మిక్స్ అయి ఉంటుంది, ప్యూర్ పట్టు కాదనమాట. వన్ అండ్ హాఫ్ మీటర్ కంటే కొంచెం తక్కువ ఉంది కాబట్టి నేను వన్ మీటర్ ఇలా కట్ చేసేసుకున్నాను. నడుము కాడ నుంచి కింద పార్ట్కి, పైన పక్కన క్లాత్ ఉంది కదా, అది బాడీ పార్ట్కి హ్యాండ్స్కి సరిపోతుంది. ఇలా కట్ చేసుకునే దాన్ని ఓన్లీ మధ్యలో ఓపెన్ చేసేసాను. క్లాత్ హోల్డింగ్ దగ్గర మధ్యలో ఓపెన్ చేసి కట్ చేసుకుంటే సరిపోతుంది ఫ్రంట్ బ్యాక్. ఇంకా బాడీ పార్ట్లోకి వెళ్దామా? బాడీ పార్ట్లోకి ఇలా మెజర్మెంట్స్ తీసుకున్నాం. ఇలా సిక్స్ అడ్డము, నిలువు నైన్ తీసుకున్నాను. మనకి షోల్డర్ నుంచి షోల్డర్ క్లాత్కి, షోల్డర్ వేస్ట్ క్లాత్కి ఫోర్ కానీ ఫైవ్ కానీ తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఫోర్ తీసుకున్నాను. ఫోర్లో నుంచి చంక రౌండ్ కూడా మనకి ఫోర్ ఇయర్స్ బేబీ కన్నా కదా, ఫోర్ కానీ ఫోర్ అండ్ హాఫ్ కానీ తీసుకోవచ్చు. మరి ఎక్కువ లూజ్ ఉండకోకుండా ఇలా తక్కువగానే తీసుకోవాలా, ఫైవ్ లోపలే. ఇలా మెజర్మెంట్స్ తీసుకున్నాను నేను. ఇంచుల టేప్తో మెజర్మెంట్స్ పెట్టుకొని ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఫ్రంట్ త్రీ అండ్ హాఫ్ కానీ ఫోర్ కానీ పెట్టుకోవచ్చు, మన ఇష్టం, అది చూసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని రౌండ్ గీసేసుకున్నాను నేను. ఆల్తీ ఏం లేదు, జస్ట్ ఫోర్ ఇయర్స్ బేబీకి మెజర్మెంట్స్ అందాజ్ ప్రకారం ఉన్న క్లాత్ అడ్జస్ట్ చేసి స్టిచ్ చేస్తున్నాను అంతే. ఇలా ఫస్ట్ లైనింగ్ లేకోకుండా మెయిన్ క్లాతే ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఎక్కువ తక్కువ ఉంటే ఇప్పుడే అడ్జస్ట్ అయిపోతుందని. ఇప్పుడు ఒకటేసారి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసాయి. తర్వాత హ్యాండ్స్కి ఇలా డబుల్ హోల్డింగ్ పెట్టి కట్ చేసేసుకున్నాను, ఎందుకంటే లైనింగ్ అటాచ్ లేకుండా అదే సరిపోతుందని. నేను ఓన్లీ కటింగ్ అని చెప్పాను కదా, అందుకే ఇప్పుడు స్టిచ్చింగ్లో స్టిచ్ చేసినవి చూపిస్తున్నా. అంతా ఇలా షోల్డర్ నుంచి ఫ్రంట్ బ్యాక్ చంక రౌండ్ సైడ్ జాయింట్స్ అన్నీ ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత అన్నీ తిప్పేసుకొని అనుకుట్టు వేసేసుకున్నాను అనమాట. ఎక్కడే కానీ పీస్ ఓపెన్ ఉండదు. తర్వాత ఇప్పుడు మనము నెక్కుకి ఇలా స్టోన్ లేస్ వేసి హ్యాండ్స్ జాయిన్ చేసేసుకున్నాం. ఇలా స్టోన్ లేస్ వేసాక అసలు లుక్కే మారిపోయింది కదా ప్లెయిన్ క్లాత్కి.
బార్డర్ కూడా యూజ్ చేసి వేయచ్చు. ఎందుకో ఓన్లీ లేస్ వేస్తే సింపుల్గా క్లాస్గా ఉంటుందనేసి ఇలా వేసాను. హ్యాండ్స్ కూడా నేను కుట్టి ఇలా తిప్పేసుకున్నాను అనమాట. తిప్పేసుకుని అవి కూడా పీసులు రాకుండా స్టిచ్ చేసేసుకున్నాను. తర్వాత నడుం పార్ట్కి ఇలా జాయిన్ చేశాను. మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ లోడింగ్తో జాయిన్ చేసేసి ఐరన్ పీల్స్ పెట్టేసాను అనమాట. మెయిన్ క్లాత్ చూసారా, లోడింగ్. ఈ మెయిన్ క్లాత్ అటాచ్ చేసే ముందర టక్స్లు వేసుకోవాలి బాడీకి, అది చెప్పేది మర్చిపోయాను.